నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఓకే, నిన్న ఆఫ్టర్నూన్ నుంచి మా తెలుగు ఇండస్ట్రీలో కావచ్చు, లేకపోతే బాలీవుడ్ ఇండస్ట్రీలో కావచ్చు, ఒక టాపిక్ అయితే బాగా వైరల్ అవుతుంది. రాజమౌళి, రమా రాజమౌళి, శ్రీనివాస్ అనే ఒక అతను ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిచిందని శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి అతని మరణ వాంగ్మూలంలో తెలపడం జరిగింది. సో అసలు ఆ శ్రీనివాస్ అనే అతను ఎవరు? ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నిజమేనా?
ఇది ఒక మెంటల్లీ రిటార్టెడ్ మనుషులు మాట్లాడే తీరు. అది ఎప్పుడో ప్రభ పాతికేళ్ల క్రితం ఎప్పుడో జరిగిన విషయం.
జరిగిందా?
ఆ అమ్మాయి రమ వేరే అతనితో వేరే అతనితో పెళ్ళి అయ్యింది. అయినా ఆ తర్వాత వీళ్ళిద్దరూ ఒకళ్ళొకళ్ళు ఇష్టపడ్డారు. ఆ భర్తలు కాదని వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని జగమెరిగిన విషయం, ఏ పెద్ద విషయం కాదు, తెలిసిపోయింది. వాళ్ళిద్దరు ఇష్టపడ వాళ్ళిద్దరి మధ్య కుదరలేదు, వీళ్ళిద్దరు సెటిల్ అయ్యి సహజం ఈ సమాజంలో. ఒక భార్యాభర్తలు ఒకరికొకరు సరిపడిపోతే విడిపోవటం, ఇంకోళ్ళు ఇంకోళ్ళతో పెళ్లి చేసుకున్నారు పెళ్లి చేసుకున్నారు ఇది అఫీషియల్గా పెళ్లి చేసుకునే ఉంటున్నారు. ఇది జగమెరిగిన సత్యం, ఇది అందరికీ తెలుసు కూడా. రాజమౌళి రమాదేవి విషయం అందరికీ తెలుసు. వీడేదో పెద్దగా నిన్న కొత్తగా వచ్చి ఇరవై ఐదేళ్ల తర్వాత ఇది నేను చెబుతానేమోనని బయటికి రాజమౌళి నన్ను హింస పెట్టాడు, అది చేశాడు ఇది చేశాడు, పిచ్చివాగుడు ఎర్రివాగుడు, వాడు మెంటల్లీ రిటార్టెడ్, తాగుబోతు మాటలుగా ఉన్నాయి.
అంటే యాక్చువల్గా ఆమెకు ఫస్ట్ పెళ్ళైన గురించి అసలు మాట్లాడాల, మా ముగ్గురికి ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిచిందని మాట్లాడుతున్నాడు.
అదే అదే అది అనవసరం కదా. వాడు తాగుబోతు మాటలు అయ్యి ఆ మాటలకి విలువ ఇచ్చి మాట్లాడటం కూడా పొరపాటు. మనం అదే ఒక తాగుబోతుడు ఇరవై జరిగింది అనుకో, ఒకవేళ అనుకున్నా వాడు అన్నది కదా కదా, ఇరవై ఎనిమిదేళ్ళు ఏం పీకాడా? ఇరవై ఎనిమిదేళ్ళు ఏం చేశాడు? ఇరవై ఏడేళ్ళు ఏం వేధిస్తున్నాడు?
నన్ను వేధిస్తున్నాడు అంటున్నాడు.
ఇరవై ఏడేళ్ళుగా నీకు మళ్ళీ వాడు పేపర్ లిస్టులో నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఎంతమంది ఇండస్ట్రీలో పెద్ద తలకాయలు తెలుసు అని చెప్తాడు.
ఎంఎం కీరవాణి మరి కొంతమంది పేర్లు చెప్పారు.
అందరూ అందరూ తెలుసు అని చెప్తున్నాడు. అందరూ తెలుసు అని చెప్పడు. మరి ఇన్నాళ్ళు ఏం పీకావు? ఇన్నేళ్ళు దాన్ని ఎందుకు? ఇది ఒక సు ఊరినే పొజిషన్లో ఉన్నవాడి మీద బురద చల్లడం, సెల్ఫ్ వాడిని ఎవడో ఆ శ్రీనివాస్ అనేవాడిని ఎవడు మర్చిపోయారు ఇండస్ట్రీలో. ఎప్పుడో ఒక సినిమాకి, అది కూడా రాజ రాజమౌళి యొక్క దయాదాక్షిణ్యాలతోటి ఆ సగం సినిమా మొత్తం మొదటి సినిమా మొదలు యమదొంగ మొత్తం సినిమా కూడా మధ్యలో జాయిన్ అయ్యాడు.
యమదొంగ యమదొంగ
అది కూడా రాజ రాజ రాజమౌళి యొక్క దీని మీద జాయిన్ అయ్యాడు. అప్పుడు ఆ టైంలో ఏదో స్నేహం, అది వాస్తవం, ఇద్దరి మధ్య స్నేహం ఉంది. ఆ స్నేహం మీద ప్రేమ కొద్దీ కారు కూడా కొనిచ్చి చేశాడు. అప్పుడు వీడు ఇప్పుడు తాగుబోతు అయిపోయి ఉన్న అవకాశాన్ని నాశనం చేసుకుని, వచ్చిన అవకాశాన్ని నాశనం చేసి తాగుబోతు చాలా అయిపోయి ఇవాళ ఏదో ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత నేను అది పీకాను ఇది పీకాను పిచ్చి వాగుడు తప్పితే గాలివాగుడు అది. అంటే అప్పుడు రాజమౌళి మామూలు, ఇప్పుడు రాజమౌళి ఇంటర్నేషనల్ ఫిగరు. కనుక ఇంటర్నేషనల్ ఫిగర్ కనుక అతని మీద బుర్ర చల్లితే మన పేరు శ్రీనివాస్ ఇప్పుడు మాట్లాడుతాను కదా, శ్రీనివాస్ ఎవడో నీకు తెలుసా కన్నాయి ఇండస్ట్రీలో ఇప్పుడు అతను అడ్రస్ లేనివాడు. ఒకప్పుడు అడ్రస్, ఇప్పుడు అడ్రస్ లేదు.
ఓకే.
వాడు కూడా తన అడ్రస్ మళ్ళీ తెప్పించు కోసం నేను ఒక రాజమౌళి లాంటి మహాన్ మహాన దర్శకుడికి నేను మిత్రుడిని అని ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. వాడి గురించి నలుగురు మాట్లాడటం కోసం సొల్లువాగుడుగా ఉందంటే వాడు చెప్పిన వీడియో చూస్తే మొత్తం సొల్లువాగుడు. ఏమిటి, తెలుగులో కొన్ని పదాలు ఉంటాయి, పడిగట్టు పదాలు. నన్ను హింసించారు, నన్ను వేధించారు, నా జీవితాన్ని ఇప్పుడు నాశనం చేశారు, ఈ పడిగట్టు పదాలు.
అవకాశాలు రాకుండా చేశారని
అవకాశాలు రాజమౌళి ఏం అవకాశాలు రాకుండా చేస్తాడయ్యా? నీ బుద్ధి
మీరే అన్నారు ఇండస్ట్రీలో పెద్ద తలకాయ అని. అలాంటి వ్యక్తి రాజకీయ అవకాశాలు రాకుండా చేయగలుగుతాడు కదా, చేయలేడా?
ఏం చేయలేడు రాజు. అలాంటి పెద్దలకాయ అంటే అర్థం ఇతరులను తొక్కడం అని కాదు పెద్దలకాయ. అతను సక్సెస్ఫుల్గా పెద్ద తలకాయ అంటే పెద్ద డైరెక్టర్ అయ్యాడు. తెలుగు తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక కిరీటంగా మిగిలాడు. ఇవాళ ఇండస్ట్రీని ఇంటర్నేషనల్ తీసుకెళ్ళడానికి అతని యొక్క శక్తి సామర్థ్యాలు ఉపయోగపడ్డాయి. ఇవాళ ఇండస్ట్రీ వాళ్ళ పాన్ ఇండియా సినిమా తీస్తుందంటే అది ఆద్యుడు, దానికి మూల పురుషుడు, అందువల్ల పెద్దాడు, అది పెద్ద. అంతేగాని ఎవరినో తొక్కుతున్నాడు, ఎవడో నొక్కుతున్నాడు. రాజమౌళికి అవసరం ఉంది, నీకు అవకాశాలు నువ్వు వస్తే రాజమౌళి కూడేది ఉంది. నీలాంటి వాడు పది మంది వచ్చినా రాజ రాజమౌళి స్థానానికి భంగం లేదు, రాజ రాజమౌళికి ఊడేది లేదు. నిన్ను తొక్కడానికి ఏం అవసరం? నువ్వేంటి సముద్రంలో కాకిరెట్ట నువ్వు, నిన్ను తొక్కడం ఏంటి? నిన్ను తొక్కాల్సిన అవసరం, పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం వదలాల్సిన అవసరం ఏముంది? పిచ్చివాగుడు, గాలివాగుడు, ఏదో తన తన సెల్ఫ్ ఐడి మూడు కారణాలు.
ఇంకా ఆ వీడియోలో మీరు కూడా గమనించారు గమనించలేదు, మనం ముగ్గురం కలిసి ఉందాము అన్నట్టుగా అయితే రాజమౌళితో అన్నట్టుగా
ఏమైనా బుద్ధి ఉందా ఆ మాటకు అసలు? ఏదైనా ఆ కల్చర్ అలా రాజమౌళి అలా అన్నాడట. నువ్వు వింటానికన్నా వింటానికన్నా అసహ్యంగా లేదు. రాజమౌళి కల్చర్ అంటే రాజమౌళి అందరికీ తెలుసు, అతని నేచర్ ఏంటి, అతని అతను ఇలాంటి మాట అన్నాడు. నేను చిల్లర వాగుడు, తా తాగుబోతు వాగుడు, గాలి వాగుడు అతని దగ్గర ఎక్కడ ఒక నీతి రీతి నిజాయితీ కనపడలేదు. అదొక బా గాలి ఏదో తన తను మూడు కారణాలు కనపడతాయి. ఒకడు ఒకటి అతను మానసికంగా మానసిక రోగి అయ్యి ఉండాలి. రెండు, ఏదన్నా ఇలాగ బుర్ర చల్లితే ఏ రారా పాత మిత్రుడికి ఏంటి నీ బాధ ఏంట్రా, ఏంటి ఏం కావాలి నీకు అని రాజమౌళి దగ్గరికి చేరుస్తాడేమో రెండో కారణం. లేదు మూడో కారణం, ఇంకెవరో వెనకాలండి ఒక సెలబ్రిటీ కనుక ఇతను బదనాం చేయాలని ఎవరిని వెనకాలండి తోయటం చేయాలి. ఈ మూడు కారణాలు తప్పితే అక్కడ నిజాయితీ కానీ నీ నీతి కానీ రీతి కానీ ఏం లేదు అతని కమెంట్లో.
నేను వదిలేసే కాబట్టి రాజమౌళి పెళ్లి చేసుకున్నాడు, రమారా రమాదేవి
ఈడి మోహం వీడు వదిలేయటం ఏంటి?
సాక్రిఫైస్ చేశారని చెప్తున్నాడు.
ఏడ్చాడు వీడు సాక్రిఫైస్, వీడు ఒక సన్న, వీడు ఒక తాగుబోతు, వీడు సాక్రిఫైస్ మళ్ళీ. అరే తాగుబోతు మాటలు కనపడతలే మీకు ఆ వీడియో చూస్తూ ఉంటేను.
మరణ వాంగ్మూలం ఉన్నారు, అందుకే అది హైలైట్ అయింది.
అది మా ఏం మరణం చచ్చాడు ఎవడేమన్నా? మరణ వాంగ్మూలం అంటే ఏంటి? చచ్చే ముందు ఇచ్చే వాంగ్మూలం. మరి వాంగ్మూలం ఇచ్చాడు, చచ్చిపోయాడు ఏమన్నా లేదుగా. ఊనే పేరు మరణ వాంగ్మూలం. ఏది మరణ వాంగ్మూలం అంటే అర్థం ఏంటి? చచ్చి ఆ వాంగ్మూలం పెట్టినాక ఆ మరో నిమిషం ఉండడు, చచ్చిపోయి ఉంటాడు. అది మరణ వాంగ్మూలం అంటారు, చనిపోయే ముందు ఇచ్చే వాంగ్మూలం అని. ఇప్పుడు ఇస్తాను, ఎప్పుడో ఎప్పుడో సస్తాను అనేది మరణ వాంగ్మూలం అనరు.
ఏదో నోటి పడికట్టు పదాలు ఉన్నాయి వాగడం తప్పితే. అది చెప్తాను, సెలబ్రిటీల మీద కా బుర్ర చల్లటం, తద్వారా మీడియాకి ఒక ఆహారం ఇవ్వటం. ఇవాళ సమాజంలో ఈ సోషల్ మీడియా వచ్చినాక అదొక అలవాటు అయిపోయింది, ఈజీగా అయిపోయింది. ఎవడు వాడిని వాడిని వాడు ఫోకస్ చేసుకోవడానికి ఎవడో సెలబ్రిటీ మీద దుమ్ము చేయటం. ఈ బుద్ధి జ్ఞానం ఉండాలి. అతని స్థాయి ఏంటి? ఇరవై ఎనిమిదేళ్ళు ఏం పీకావు నువ్వు? ఎక్కడ ఏ దొడ్లు కడుగుతున్నావు? ఏ చెత్త ఉదయలో పడుకున్నావు? చెత్త మా చెత్త మాటలు తప్పితే ఇరవై ఎనిమిదేళ్ళు అయినా వాడు వచ్చి మేము స్నేహితులము, నా నన్ను తొక్కాడు. ఏం తొక్కాడు? నీకు ఏముందని టాలెంట్ తొక్కడానికి? నీ దగ్గర ఏముందని టాలెంట్? నువ్వేమైనా ప్రూవ్ చేసుకున్నావు నీ లైఫ్లో? ఇది టాలెంట్, ఇంత టాలెంట్ ఉందో నాకు,
మీకు తెలుసా శ్రీనివాసన్ అతను?
నేను చూస్తున్నాను.
మీ ఇద్దరు పరిచయస్తులేనా?
పరిచయస్తులంటే చూసాను రాజమౌళి ఆ బిగినింగ్ డేస్లో. ఇప్పుడు నేను ఎఫ్ టూ అక్కడ మధురా నగర్లో నేను ఉండే, నా ఆఫీస్ ఉండేది ఎఫ్ థర్టీ.
ఓకే.
అక్కడ ఆ రోడ్డు చివరిలో ఇంటి పైన రూమ్లో ఉండేవాడు రాజమౌళి ఆ రోజుల్లో. ఆ బిగినింగ్ డేస్, రాజమౌళి యొక్క బిగినింగ్ డేస్, ఇక్కడికి వచ్చి స్ట్రగుల్ అవుతున్న రోజులు అనమాట.
ఓకే.
అప్పటికి ఇంకా ఏది టీవీ సీరియల్ కూడా చేయలే, టీవీ సీరియల్ కూడా అప్పటికి మొదలు కాల. ఆ రోజుల్లో చూస్తున్నా తప్ప స్నేహితుడు, దాంట్లో వాస్తవం నేను చూశాను. ఇద్దరు మంచి స్నేహితులు, స్నేహ స్నేహంగా ఉండేవారు. అక్కడ కూడా కిందకి దిగినా పైకి ఇద్దరు కలిసి ఉండేవారు. అది ఒక స్నేహం వేరు. తర్వాత నువ్వు అతను పెరిగాడు, నువ్వు తరిగావు, నీ క్యారెక్టర్ లేదు, నీ క్యారెక్టర్ పోగొట్టుకుని తాగుడు తిరుగుడు దౌర్భాగ్యంగా వచ్చిన అవకాశాన్ని సరిగ్గా వాడుకోకుండా, క్రమశిక్షణతో పనిచేయకుండా, నీకు ఇచ్చిన అవకాశాన్ని కూడా సరిగ్గా వాడుకోవడం, డిసిప్లిన్ లేదు, ఇండిసిప్లిన్ క్యారెక్టర్, నీ లైఫ్ నువ్వు నాశనం చేసుకున్నావు. దానికి ఎవడి మీద నిందేస్తే ఎట్లా? నువ్వు చేతకని దద్దమ్మ, పనికిరాని దద్దమ్మ, పనికిరాని క్యారెక్టర్లెస్ ఫెలో నువ్వు, your drunkard.
మరి దీని మీద ఇంకా రాజమౌళి ఎందుకు స్పందించలేదంటారు?
ఎందుకు స్పందించాలి? ప్రతి అదిగా అన్నాను, నిన్న కూడా చెప్పాను నేను. రాజు రాజు రాహుల్ రాజీవ్ గాంధీని ఒకసారి నిందేశారు. రాహుల్ గాంధీని అడిగారు రాజీవ్ గాంధీని, ఏంటంటే వాళ్ళు మీరు మా మిమ్మల్ని గురించి ఇలా మాట్లాడతారు, మీరు స్పందించడం అంటే ఒక మాట అన్నాడు రాహుల్ రాజీవ్ గాంధీ, I need not respond to every dog that barks. అంటే మురిగే ప్రతి కుక్కకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదని. ఇవాళ రాజమౌళి స్థాయి కూడా మురిగే ఇలాంటి ప్రతి కుక్కకి సమాధానం చెప్పాల్సిన స్థాయిలో అతను లేడు.
ఓకే
నేను చెప్తున్నాను కదా, అతని తరపున ఒక సినిమా వాడిగా రాజమౌళి ఇలాంటి కుక్కలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే సరే, thank you అండి.